ఏపీ, తెలంగాణ వరద బాధితులకు ఇంకా విరాళాలు వస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ సెలబ్రిటీలు, హీరోలు, హీరోయిన్లు చాలామంది కోట్లలో విరాళాలు ప్రకటిస్తున్నారు. నిన్ననే చిరంజీవితో పాటు కొంతమంది హీరోలు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి విరాళాల చెక్కులను అందజేశారు కూడా. అయితే తాజాగా కుమారి ఆంటీ కూడా సాయం ప్రకటించిందని ఆమె గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అప్పట్లో మీది మొత్తం 1000 అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా అంటూ ఆమె చెప్పిన డైలాగ్ సోషల్ మీడియాలో విపరీతంగా ఫేమస్ అయిపోయింది. దాంతో యూట్యూబర్లు, ఫుడ్ బ్లాగర్లు వెళ్లి కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ వీడియోలను విపరీతంగా వైరల్ చేశారు. దెబ్బకు Kumari aunty overnight social media star అయిపోయింది. సినిమా ప్రమోషన్లతో పాటు అప్పుడప్పుడు టీవీ ప్రోగ్రామ్స్లలో కూడా పాల్గొంటూ బాగానే సంపాదిస్తుంది. అప్పటి నుండి ఆమె ఏదో ఓ రకంగా సోషల్ మీడియాలో యాక్టివ్గానే ఉంటుంది. ఈ క్రమంలోనే ఆమె తెలంగాణ వరద బాధితుల కోసం తన వంతుగా ముందుకొచ్చి సహాయం చేసింది. సీఎం రేవంత్ రెడ్డిని కలిసి 50,000 రూపాయల చెక్కును అందజేసింది. తన కొడుకు, కూతురు, భర్తతో కలిసి ఆమె ఈ చెక్కును అందజేసింది. అయితే ఆమె ఉదారతనంను చూసి అంతా మెచ్చుకుంటున్నారు. ఒక చిరు వ్యాపారం చేసుకునే మహిళకు ఉన్నంత గొప్ప మనసు చాలా మంది హీరోలు, బిజినెస్ పర్సన్లకు కూడా లేదంటూ సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో మరోసారి కుమారి ఆంటీ పేరు మారుమోగుతుందని చెప్పుకోవాలి.